వివాదంలో ఉన్న స్థలం లేదా ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలం కనబడితే చాలు తెలుగు తమ్ముళ్ళు కర్చీఫ్ వేసేస్తున్నారు. ఆక్రమించిన స్థలానికి కంచె వేసి ఆ స్థలం తాము కొన్నామంటూ దొంగ ఆధారాలు సృష్టిస్తున్నారు. ప్రభుత్వం స్థలాలను రక్షించాల్సిన అధికారులు రాజకీయ ఒత్తిళ్ల వల్ల చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరం నడిబొడ్డున అత్యంత విలువైన నగరపాలక సంస్థ స్థలాన్ని అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడు కబ్జా చేశాడు. ఆ స్థలాన్ని తాను కొనుగోలు చేశానని చెబుతూ అక్కడ యాభై ఏళ్లుగా గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకొని నివసిస్తున్న నూట పది మంది పేద కుటుంబాలను ఖాళీ చేయించి కంచె వేశాడు. ఆ స్థలం విలువ దాదాపు నూరు కోట్ల పైనే ఉంటుందని అంచనా. పేదలు నిరాశ్రయులు కావడంతో ఆ స్థలం గురించి పూర్వాపరాలను సాక్షి శోధించింది. తీరా అది ప్రభుత్వ స్థలమనే ఆధారాలతో సహా నిర్ధారణ అయింది. ఈ అధికారిక కబ్జాను సంబంధించిన పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. మాకు పెళ్ళైనప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం. మా అత్త వాళ్ళ అత్త కూడా ఇక్కడే ఉన్నారని మా ఆయన చెబుతున్నారు. దాదాపు డెబ్బై ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నాం. మడుగును పూడ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. మా తర్వాత చాలామంది పేదలు వచ్చారు. ఇప్పుడు పిన్నమరెడ్డి ఈశ్వరుడు అనే వ్యక్తి ఈ స్థలం కొన్నామంటూ ఖాళీ చేయాలంటున్నారు. అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మా గుడిసెను కూడా కలుపుతూ కంచె వేశారు. మా గుడిసెను కూడా తీసేయాలని బెదిరిస్తున్నారు. మాకు ఏ ఆధారం లేదు, న్యాయం చేయండి అంటూ కొయ్య నాగమణి ఆదెమ్మదిబ్బ వాపోయారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుందే.